అతడు గొప్ప స్వరముతో ఆర్భటించి ఇట్లా అనేను. గొప్ప స్వరంతో ఆయన చెప్తూ ఉన్నట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనము చూస్తున్నాం. అనగా అందరూ వినేటట్లుగా గొప్ప స్వరంతో ఆయన మాట్లాడుతున్నారు. అదే స్వరము నీకు వినబడుతుంది. అందుచేతనే ప్రకటన గ్రంథంలో పదే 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 మనం వింటూ ఉంటాం. ఏమిటనగా చెవిగలవాడు వినుగాక. ఎన్ని పర్యాయాలు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, అనేక రీతులుగా మాట్లాడుతున్నాడు. నా ప్రియ తమ్ముడు, నా ప్రియ చెల్లి, ఏదో ప్రసంగాల ద్వారానే దేవుని వాక్యాన్ని వింటున్నాము అనుకునవద్దు. దేవుడు నీ యొక్క జీవితంలో అనారోగ్యంతో మాట్లాడుతున్నాడు. నీ జీవితంలో వచ్చే కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, జబ్బుల ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. నీవు గ్రహించాలి, నువ్వు గ్రహించలేకపోతున్నావు. ఈరోజు నువ్వు మంచం మీద ఉన్నావు అనుకో, నువ్వు మంచం మీద ఉండడం దేవుడు నీతో మాట్లాడుతున్నాడు అని నువ్వు గ్రహించాలి. ఎందుకు ఈ మంచం మీద ఉన్నాను అని నువ్వు ఆలోచించినట్లయితే దేవుని యొక్క మెల్లని స్వరాన్ని వినడానికి అవకాశం ఉంది. ఏదైనా ప్రమాదం గుండా వెళ్ళావు, ఏదైనా ప్రమాదం గుండా వెళ్తున్నావు అనగా దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. సుఖ సమయాల్లోనే కాదు దేవుడు మాట్లాడేది, మన కష్ట సమయాల్లో కూడా దేవుడు మాట్లాడతాడు అని గ్రహించాలని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. చీకటి కలిగిన ఆ సమయంలో, ఆ లోకంలో ప్రకాశమానమైన ఆ దూత ప్రవేశించడం ద్వారా గొప్ప స్వరం వినబడుతున్నట్లుగా చూస్తాం. అదేమిటనగా మహాబబులోను కూలిపోయెను, కూలిపోయెను, మహాబబులోను కూలిపోయెను, కూలిపోయెను. పిల్లరా, మీరు వింటారా? మహాబబులోను కూలిపోయెను, కూలిపోయెను అని రెండు పర్యాయాలే వాడబడింది. మూడు పర్యాయాలు ఎందుకు వాడబడలే? ఒక పర్యాయమే ఎందుకు వాడబడలే? రెండు పర్యాయాలే ఎందుకు వాడబడింది అనగా, బబులోను కూలిపోయెను, కూలిపోయెను అనగా ప్రపంచ అబద్ధ మత వ్యవస్థ కూలిపోయింది. Religious system, a wrong religious system కూలిపోయింది. ఇంకొకసారి కూలిపోయింది అని చదివాం కదా. ఇంకొకసారి కూలిపోయింది అనే మాట పొలిటికల్ బాబిలోన్ సిస్టమ్. కాబట్టి రాజకీయ సంబంధమైన ఆ వ్యవస్థ కూలిపోయినట్లుగా చూస్తాం. మత సంబంధంగా నువ్వు ఎంత పేరు ప్రఖ్యాతులు సంపాదించినా, రాజకీయ సంబంధంగా ఎన్ని పేరు ప్రఖ్యాతులు సంపాదించినా నువ్వు కూలిపోతావు దేవుని యొక్క అధికారం క్రింద లేకపోతే. దేవుని యొక్క మాట వినకుండా నీ స్వచిత్తానుసారంగా నువ్వు జీవిస్తూ ఉంటే నువ్వు కూలిపోతావు అనే సత్యాన్ని ఆ ప్రియ ప్రభు జ్ఞాపకం చేస్తున్నారు.
మీరు గమనించండి, యోహాను సువార్త ఇరవయో అధ్యాయం పదహారు నుంచి పద్దెనిమిదో వచనం వరకు మీరు గమనించండి. మరియాను పిలిచారు. మగ్దలేని మరియ గుర్తుపట్టింది. గుర్తుపట్టాక యేసయ్య ఒక పనప్ప చెప్పారు, వెళ్ళి నా సహోదరులకు చెప్పు ఇలా ఉంది జరిగింది అని. మగ్దలేని మరి ఏం చేసింది చెప్పండి?
దేవా ఫస్ట్ నేనే చూశాను ఒక సెల్ఫీ అనలేదు. ఏసయ్య చెప్పింది ఇంత కూడా ఇంచు అటు ఇటు కాకుండా వెంటనే శిష్యుల దగ్గరికి వెళ్ళి చెప్పింది. ఏమని చెప్పింది శిష్యులకి? పునరుత్థానుడైన యేసు ప్రభువారు, అనగా మరణంపై విజయాన్ని పొందుకున్న యేసు ప్రభువారు, మరణమాని ముల్లెక్కడా, మరణమాని విజయం ఎక్కడా అనే రీతిలో సాతానుడి తల అనగతొక్కి తొక్కి చితగ్గొట్టిన యేసు ప్రభువారు పునరుత్థానుడయ్యాడు అని చెప్పి యేసు ప్రభువారితో తిరిగిన వారు, యేసు ప్రభువారు ఇచ్చిన శక్తితోని అద్భుతాలు చేసిన వారికి మొట్టమొదటిగా పునరుత్థాన సువార్త చెప్పింది మగ్దలేని వారికి. తను ఇటు అటు వెళ్ళలేదు. నేను యేసు ప్రభువారిని మొట్టమొదటిగా చూశాను, నా అంత గొప్ప స్త్రీ లేదు, నా అంత పరిశుద్ధురాలు లేరు, నా అంత గొప్పవారు లేరు, నేను ఎంత పట్టుదల కలిగి వేచి చూశాను, నేను ఎంత నిజాయితీగా ఉన్నాను అనే విధంగా ఆలోచించక్కర్లేదు. యేసయ్య చెప్పింది తను చేసింది. ఈరోజు నీ నా జీవితంలో వేసుకోవాల్సిన ఒకే ఒక ప్రశ్న, యేసు ప్రభువారు చెప్పింది మనం చేస్తున్నామా? నీలో ఆ ఉత్సాహం ఉందా? యేసయ్య కొరకు బ్రతకాలనే ఉత్సాహము, నీవు యేసయ్య కొరకు జీవించాలి, యేసయ్య కొరకు ఒక సాక్ష్యంగా ఉండాలి అనే ఉత్సాహము నీ నా జీవితాల్లో మనం కలిగి ఉన్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. మన లైఫ్లో అన్నిటికీ ఉత్సాహం ఉంటుంది. మీరు ఆలోచించండి, ఇప్పుడు ఐపీఎల్ జరుగుతుంది, వాడి ముక్కు తెలుసా ముఖం తెలుసా మనకు సంబంధం లేదు. ఇలా జరిగింది, అలా జరిగింది, ఈ క్రికెట్, ఆ బాల్, ఈ మ్యాచ్, ఈ మ్యాచ్, ఎక్కడ చూడండి టీ కొట్టు దగ్గర, కటింగ్ షాప్ దగ్గర, మెకానిక్ షాప్ దగ్గర, టిఫిన్ సెంటర్ దగ్గర, ఎక్కడ చూసినా ఒకళ్ళిద్దరు ఏదైనా మాట్లాడి మనం దూరుతాం. కానీ మనలో యేసయ్య గురించి సువార్త చెప్పే విధంగా మన జీవితాలు ఉన్నాయా? ఆ పట్టుదలతో వేచి చూసే విధంగా, ఆ నిజాయితీతో యేసయ్యను మోస్తూ ఒక సాక్ష్యం కలిగిన జీవితంతో ఉత్సాహంగా దేవుడి కొరకు జీవించే వారంగా ఉన్నామా? ఈ రోజుల్లో పరిస్థితులు భిన్నంగా ఉన్నాయి. మనం వెళ్ళి ఒకరికి సువార్త చెప్పే పరిస్థితులు లేవేమో, కానీ మన జీవితం ఒక సువార్త వలె ఉందా అనేది ఒక్కసారి ఆలోచించండి. మరణాన్ని జయించిన యేసు ప్రభువారు ఖాళీ సమాధిని చూసింది మొట్టమొదటిగా మగ్దలేని మరియా, పునరుత్థానుడైన యేసుని చూసింది మగ్దలేని మరియా. ఈరోజు చెల్లెమ్మ, అక్కయ్య, ఆంటీ, నీ చేతుల్లో నీ కుటుంబం ఉంది. నీ ప్రార్థనా జీవితం నీ కుటుంబానికి ఆశీర్వాదకరంగా ఉంది. నీ నిజాయితీ నీ కుటుంబాన్ని సిలువ వైపు నడిపించి పరలోకం వైపు నడిపించే విధంగా నీ ఉత్సాహము, చెత్త చెదారాలు మాట్లాడకుండా మనుషుల గురించి వారి వెనక మాట్లాడేదానికంటే ఈ సువార్త నీ భర్తకి, నీ భార్యకి, మీ బిడ్డలకి చెప్పే విధంగా స్త్రీ బాధ్యతే కాదు, తర్వాత పురుషులు ఏ విధంగా ముందుకు తీసుకొని వెళ్ళారు, ఏ విధంగా శిష్యులు ముందుకు తీసుకు, ఆ విధంగా ప్రతి పురుషుడు కూడా బాధ్యత ఉంది. ఈరోజు నీ జీవితాల్లో ఈ మూడు అనుభవాలు, ఆ పట్టుదల నీ జీవితాల్లో రావాలి. దేవుడు ఎందు వేచి చూస్తూ ఆ నిజాయితీ నీ జీవితాల్లో రావాలి. సిలువను మోయడంలో నీ జీవితంలో ఆ ఉత్సాహం రావాలి. క్రీస్తు సువార్త వ్యాపించడంలో అంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ. ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాల్ని మనం ఒప్పుకోగలిగితే, దేవుణ్ణి సొంత రక్షకునిగా మనం అంగీకరించగలిగితే, తమ్ముడు చెల్లెమ్మ, నేను చెప్పే మాట, నీవు లోకరీతమైన వాటిల్లో పట్టుదలతో ఉన్నావేమో, నీ విశ్వాసంలో పట్టుదల కలిగి వేచి చూడు. నువ్వు దేని కొరకైతే ప్రార్థిస్తున్నావు దేవుడు నీ జీవితాల్లో దాన్ని గ్రహించునుగాక. ఏ క్రీస్తునైతే నువ్వు నమ్ముకున్నావు ఆ క్రీస్తుని నువ్వు మోసి చూడు. నువ్వు నిజాయితీగా జీవించి దేవుడికి సాక్షిగా ఉండి అనేకులకు ఆశీర్వాదకరంగా దేవుడు నిన్ను మార్చునుగాక. నీలో ఉత్సాహము పాపం చేయడంలో కాదు, నీ ఉత్సాహం స్నేహితులతో తిరగడం కాదు, నీ ఉత్సాహంలో ఇతరుల గురించి మాట్లాడడంలో కాదు, నీ ఉత్సాహము దేవుడి కొరకు జీవించడంలో చూపెట్టు. చరిత్రలో నిలబడేటట్టు దేవుడు నిన్ను చెయ్యునుగాక. ఆ కార్యం జరగాలంటే ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారాలి. ఎందుకనగా యేసు మార్చేది, యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరెవ్వరూ మరవకండి.